ప్రకాశం జిల్లా కురిచేడు మండలం ఆవులమంద గ్రామంలో కోటి వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, గోకులం షెడ్ల నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసారెడ్డి, ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Ugra Narasimha Reddy, Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం 18 నెలల పాలనలోనే ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దే దిశగా స్పష్టమైన అడుగులు వేస్తుందని, అభివృద్ధి సంక్షేమం రెండింటినీ సమన్వయం చేస్తూ ప్రజల బాగోగులే లక్ష్యంగా పనిచేస్తుందని మన కూటమి ప్రభుత్వమేనని స్పష్టం చేశారు. గత వైసీపీ పాలనలో జరిగిన అరాచకాలు, విధ్వంసాలను అధిగమిస్తూ నేడు అభివృద్ధి ఎజెండాతో ముందుకు సాగుతున్నామని, అదే స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో కోట్ల రూపాయల నిధులతో గ్రామీణ అభివృద్ధిని వేగవంతంగా ముందుకు తీసుకెళ్తున్నామని తెలిపారు. జిల్లా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సహకారంతో దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రజల మధ్య ఉంటూ ఒక సేవకురాలిగా నిరంతరం పనిచేస్తున్నానని డాక్టర్ లక్ష్మి పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆదర్శంగా తీసుకుని దర్శి ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో గొట్టిపాటి నాగేశ్వరరావు, కురిచేడు మండల టీడీపీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, కాట్రాజు నాగరాజు, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, మొగల్ మస్తాన్ వలి, గడ్డం బాలయ్య, కమతం నాగిరెడ్డి, మేడం నాగేశ్వరరావు, మండల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. మీ అందరితో పాటు ఇక్కడ సెమీ క్రిస్మస్ జరుపుకోవటం, కేక్ కట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున ఆవులమందలో జరిగే చాలా అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా మంత్రి శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి, మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, మన జిల్లా అధ్యక్షులు కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అట్లాగే పాపారావు గారికి, ఇక్కడ మండల పెద్దలకు, నాయకులకు, అందరికీ, యువతకి పేరు పేరున నా నమస్కారం. మనం ఎలక్షన్ హామీల్లో భాగంగా పెన్షన్స్ కానీ, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు చదువుకోమని తల్లికి వందనం అమలు చేయటంలో కానీ, మహిళలకి ఫ్రీ బస్సు, అట్లాగే ఉచిత గ్యాస్, మళ్ళీ అన్న క్యాంటీన్లు అన్ని స్టార్ట్ చేసుకోగలిగాము, రైతులకు అన్నదాత సుఖీభవ, ఇట్లా ఒక్కొక్కటిగా ప్రతి వర్గానికి ప్రతి రంగంలోనూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు ఎంతో కష్టపడుతున్నారు.
ఎలా అయితే ఎలక్షన్స్ అప్పుడు హామీలు ఇచ్చామో, ఇక్కడ ఏదన్నా మన నియోజకవర్గం పరిధిలో ఉన్న రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, లేదా రోడ్ల మరమ్మతులు కానీ ఎక్కడున్నా కానీ, గత 5 ఏళ్ళు మనం చూస్తే ఒక ఆర్థిక విధ్వంసం జరిగింది. ఒక్కొక్కసారి అభివృద్ధి అనేది కొద్దిగా ఆలస్యమైనా మనం నిదానంగా చేసుకునేవి ఎప్పుడూ కూడా అవి పర్మనెంట్ గా ఉండేలాగా డెవలప్మెంట్ చేసుకుంటా ముందుకెళ్తున్నాము. ఈ రోజు ఇక్కడ కోటి రూపాయలకి రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసుకోగలిగామంటే మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి కనిపిస్తుంది అభివృద్ధి ఇవ్వడంలో. అట్లాగే 20 లక్షల క్యాటిల్ షెడ్స్. నాకు అన్ని మండలాలు, ఇదే ఏ మండలానికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఆ మండలానికి ఇస్తాను. ఎక్కడెక్కడైతే నిలిచిపోయిన ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాను. కానీ కురిచేడు మండలం 5 మండలాల్లోనూ నాకు అధిక మెజారిటీ ఇచ్చిన మండలం. అందుకని నేను ప్రత్యేకంగా ఈ మండలం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎప్పుడు వచ్చినా మీరు నన్ను ఎంతో బాగా ఆదరిస్తారు. ఇక్కడ నరేగా కింద 30 లక్షలు, అట్లాగే ఎంపీ గారి సహకారంతో 20 లక్షలతో సీసీ రోడ్స్, డ్రైన్స్ వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ 40 సంవత్సరాలుగా ఉన్న ప్రాబ్లం, చర్చ్ దగ్గర నుండి ఎంపీపీ స్కూల్ వరకు ఉన్న రోడ్డుని కంప్లీట్ చేసుకోగలిగాం 50 లక్షల రూపాయలతో.